Hi friends, welcome to my channel. మేము ఈరోజు మసాలా క్యాప్సికమ్ చేసుకున్నామండి. అది ఎట్లా చేసిందో చూపెడతా అండి. మనం వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఒక లైక్ అయితే చేయండి. ఇది మనము గుత్తి వంకాయకి ఎలాగైతే వంకాయలను కోసుకుంటామో అలాగే ఈ మిరపకాయలను కూడా అలాగే కోసుకోవాలి, క్యాప్సికమ్ని. అలాగే దాంట్లో కొన్ని నువ్వులు, కొంచెం మసాలా అంటే లవంగాలు, యాలక్కాయలు, అలాగే చెక్క, ఇవన్నీ నేను నువ్వులతో పట్టుకొని పెట్టుకున్నానండి. దానిలో మళ్ళీ కొంచెం మనం ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పొడిని కూడా వేసుకోవచ్చు, లేకపోతే పోపులో వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. కొంచెం అంత దానికి ఒక నిమ్మకాయ అంత చింతపండు పుల్లగా ఉంటే కొంచెం సరిపోతుంది, కొంచెం తీయగా ఉంటే ఎక్కువ కొంచెం తీసుకోవాలి. మన పులుపు ఎంత తింటామో అంత తీసుకుంటే సరిపోద్దండి. ఆ వంకాయలను అలా నింపి పెట్టుకొని మనం ఇలా ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి దీనిలోకి కొంచెం జీలకర్ర, ఆవాలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని ఇవి నూనెలో బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం కస్తూరి మెంతిని కూడా నేను వేసేసుకున్నాను ముందుగానే. అలాగే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్టును మాడకుండా మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక దీనిలోకి కొంచెం నేను మెంతి పొడి, అలాగే జీలకర్ర పొడి, కొంచెం అంతా పచ్చి కొత్తిమీర పొడిని కూడా నేను వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి మనం కొంచెం పసుపును కూడా, తగినంత పసుపును కూడా తీసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు వేసుకొని ఇప్పుడు మనము ముందుగా కోసి కట్ చేసి పెట్టుకొని నింపుకున్న ఈ మిర్చి ఉంది కదండి, ఈ క్యాప్సికమ్ని ఇలా పోపులో వేసేసుకొని దీన్ని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు సరిపోకపోతే మనం ఇంకొంచెం వేసుకోవాలి, కానీ నాకు సరిపోయింది, నేను వేసుకోలేదు. ఇలా ఒక ప్లేట్ పెట్టి కొన్ని వాటర్ పోస్తే ఇది అడగంటకుండా ఉంటుందండి. ఈ వాటర్కు ఆవిరి అనేది కిందికి వస్తుంది. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనము ముందుగా చింతపండు చూపించాను కదా, ఆ చింతపండు నానిన తర్వాత దాన్ని కొంచెం గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. ఆ చారులాగా కొంచెం చిక్కగా తీసి పెట్టుకోవాలి. ఇలా ఇవి ఉడికిన తర్వాత మనం ఆ చింతపండు పులుసు అనేది దానిలో పోసేసుకోవాలండి. మనం కొంచెం మిగిలిన పౌడర్ ఉంటుంది కదా, మనం నువ్వుల పొడిది, అది కూడా మనం వేసేసుకోవాలి. నేను ఇంకా కొంచెం కొత్తిమీర ఆకును, కొంచెం కరివేపాకును కూడా కడిగి వేసేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత మిగిలిపోయినటువంటి నువ్వుల పొడిని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒకసారి ఉడికిన తర్వాత మనము ఈ చింతపండు పులుసు అనేది దానిలో పోసేసుకోవాలండి.
మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకుంటాం కదా, రెడీ చేసుకొని పెట్టుకున్న పులుసును ఈ క్యాప్సికంలో పోసేసుకోవాలి. అంతే. దీన్ని మనము కొంచెం చిక్కపడేంత వరకు మసలనివ్వాలి. ఈ ముక్కకు అనేది పులుపు అనేది పట్టనివ్వాలి. ఈ క్యాప్సికం కొంచెం ఉడికింది కదా, ఇలాగే పులుసుతో కూడా మరి ఇంకా కాసేపు ఉడికేటట్టు చూసుకోవాలి. తర్వాత మనం కొంచెం అంతా దీనిలోకి గరం మసాలా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా గరం మసాలా, కొత్తిమీర పొడి వేసుకొని దింపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఈ క్యాప్సికమ్ మసాలా క్యాప్సికమ్ అనేది రెడీ అయిందండి. ఇది అన్నంలోకైతే చాలా బాగుంటుందండి. ముక్క అనేది చాలా మంచిగా ఉడకనివ్వాలి, లేకపోతే మనకు అది ఉడకకపోతే వేస్ట్ అవుతుంది. ఉడికితే చాలా మంచిగా వంకాయ కర్రీలాగా బాగుంటుందండి. దీన్ని ఒకసారి మీరు
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.